మన హిందూ సాంప్రదాయంలో ప్రతిరోజు స్త్రీలు ఉదయం ఇళ్ల ముందు ముగ్గులు వేస్తారు. ముగ్గులు వేయమని చెప్పడానికి ఆరోగ్య కారణాలున్నాయి. శరీరంలో నడుము భాగానికి తగిన వ్యాయామం లేకపోతే అది దీర్ఘకాలంలో అనేక అనేక వెన్ను సమస్యలకు దారితీస్తుంది. రాత్రంతా పడుకున్న సమయంలో వెన్ను నిటారుగా ఉంటుంది. ఉదయం లేవగానే నడుముకు సంబంధించిన వ్యాయామం చేయటం సత్ఫలితాలను ఇస్తుందని గమనించారు మన పెద్దలు. ఉదయమే నడుముకు సంబంధించిన వ్యాయామంలో భాగమే స్త్రీలు ముగ్గు వేయటం. ముగ్గులు వేయాలి అంటే నడుము వంచాలి, చుక్కలు పెడతారు. అవి కలపడానికి అటు ఇటు చేతులు నడుము కదపాలి. ఈ విధంగా నడుముకు సంబంధించిన వ్యాయామం చేసిన వారవుతారు. దీని కారణంగా దీర్ఘకాలంలో నడుము నొప్పులు రావు. అందుకే ఉదయమే ముగ్గులు వేయటం మన సాంప్రదాయంలో భాగంగా పెట్టారు. స్త్రీలకు సృజనాత్మకత ఎక్కువ. వారిలోని సృజనాత్మకతను బయట ప్రపంచానికి తెలియపరుస్తుంది ముగ్గు. అట్లాగే వంగినప్పుడల్లా శ్వాసను నిదానంగా పీలుస్తూ ఉండడం ఒక విధమైన ప్రాణాయామం అవుతుంది. ఈనాటి కాలంలో ఒక్కసారి గమనిస్తే మనము మన పిల్లలు కూడా శరీరంలో అన్ని భాగాలకు తగిన వ్యాయామం అందివ్వడం లేదు. పిల్లలు పొద్దున బడికి వెళితే ఏ రాత్రో ఇంటికి వస్తున్న రోజులవి. ఇంట్లో సౌకర్యాలు అన్నీ ఉండడం వల్ల అసలు నడుము వంచి పనిచేసే అవకాశం ఉండడం లేదు. ఇది దీర్ఘకాలంలో వెన్నుపూసకు సంబంధించిన రుగ్మతలను కారణమవుతుంది. వారు ఆ కాలంలో ఆలోచించి వాడుకలోకి తెచ్చింది ఈ ముగ్గు వేసే సాంప్రదాయం.